పంతొమ్మిదేళ్ల కుర్రాడు sam konstas విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. నాలుగో టెస్టుతో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టిన sam konstas అసాధారణ బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా వరల్డ్ క్లాస్ పేసర్ జస్ప్రీత్ బుమ్రాపై విరుచుకుపడ్డారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి టెస్టుల్లో ఒక్క సిక్స్ కూడా ఇవ్వని bumrah sam konstas ధాటికి ఈ మ్యాచ్లో సమర్పించుకున్నాడు. ఇక దాదాపు నాలుగు వేల నాలుగు వందల ఎనభై మూడు బంతుల తర్వాత bumrah బౌలింగ్లో సిక్స్ నమోదైంది. అటాకింగ్ గేమ్తో బుమ్రాను బ్యాక్ ఫుట్లో పెట్టిన sam konstas మిగతా బౌలర్లపై కూడా అదే రీతిలో విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలో యాభై రెండు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. sam konstas ధాటికి bumrah తొలి అరవై ఓవర్లలోనే ముప్పై ఎనిమిది పరుగులు సమర్పించుకున్నాడు. bumrah వేసిన ఏడవ ఓవర్ తొలి బంతిని స్కూప్ షాట్తో బౌండరీ బాదిన sam konstas ఆ మరుసటి బంతిని రివర్స్ స్కూప్తో సిక్సర్గా తరలించాడు. అదే ఓవర్ ఐదో బంతిని కూడా sam konstas బౌండరీ తరలించాడు. శామ్ కాన్స్టాస్ను virat kohli కవ్వించగా ఈ పంతొమ్మిదేళ్ల కుర్రాడు బ్యాట్తో సమాధానమిచ్చాడు. కోహ్లీ చేసిన పనికి bumrah బలయ్యాడు. bumrah వేసిన పదకొండవ ఓవర్లో konstas వరుసగా నాలుగు సున్నా, రెండు ఆరు, నాలుగు రెండు బాది పద్దెనిమిది పరుగులు పిండుకున్నాడు. sam konstas ధాటికి బుమ్రాను పక్కన పెట్టిన కెప్టెన్ Rohit Sharma రవీంద్ర జడేజాను రంగంలోకి దింపాడు. కెప్టెన్ నమ్మకాన్ని నిలబెట్టుకున్న జడేజా శామ్ కాన్స్టాస్ను ఎల్బీడబ్ల్యూగా పెవిలియన్ చేర్చాడు. దాంతో తొలి వికెట్కు నమోదైన ఎనభై తొమ్మిది పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది.